గురుగారు, మీన రాశి వారికి ఎలా ఉంది?
మీనరాశి వారికి గ్రహయోగం సహకరించట్లేదమ్మా. ప్రధాన కార్యాల్లో ఏకాగ్రతతో పనిచేయాలి. ముందస్తు ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలి. ఆటంకాలు ఏర్పడకుండా సకాలంలో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. ఉద్యోగపరంగా శ్రద్ధను పెంచండి. ద్వేషభావంతో కొందరు ఇబ్బంది కలిగించాలని ప్రయత్నం చేస్తారు. ఓర్పు వహించండి. శాంతంగా ఉండండి. సామరస్యపూర్వకంగా సంభాషిస్తే ఏ ఇబ్బంది రాదు. సకాలంలో పనులు ప్రారంభించి మీ బాధ్యతలను మీరు పూర్తి చేయడం ద్వారా మేలు జరుగుతుంది. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ప్రస్తుత సమయంలో నూతన ప్రయత్నాలు ఏవి చేయవద్దు, అవి కలిసి రావు. కాబట్టి కాలాన్ని వృధా చేసుకోవద్దు. గ్రహయోగం వ్యతిరేకంగా ఉంది కాబట్టి వ్యాపారంలో కూడా శ్రద్ధ పెంచండి. అనుభవంతో పనిచేస్తే నష్టాల నుండి బయటపడవచ్చు. తోటివారి నుండి సాంకేతిక లోపం ఏర్పడకుండా, విభేదాలు రాకుండా ప్రశాంతంగా మాట్లాడండి, నిదానంగా మాట్లాడండి. సహనం శక్తినిస్తుంది. దశమ శుక్రస్థితి అంతగా సహకరించట్లేదు కాబట్టి ఆర్థికంగా కూడా ఇబ్బందులు ఉంటాయి. ధనాన్ని జాగ్రత్తగా పొదుపుగా వాడుకోవాలి. ఏలినాటి శనిదోష ప్రభావం మరింత ఇబ్బంది కలిగిస్తుంది. ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి.
మీన రాశి వారు ఏ స్తోత్రాలను పఠిస్తే బాగుంటుంది?
మీనరాశి వారు శని ధ్యానం చేయడం శుభప్రదం.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
మీనరాశి వారు నవగ్రహాలని దర్శిస్తే ఆటంకాలు తొలగుతాయి.
వారు ఎటువంటి దానాలు చేయాలి గురుగారు?
నవధాన్యం అగ్ని భగవానుడికి అర్పించి నమస్కారం చేయటం ద్వారా శుభప్రదమైన ఫలితాలు లభిస్తాయి.